Welcome to New T V Telugu. మన బిజీ లైఫ్ లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీరు మీ ఆరోగ్యంపై సరైన జాగ్రత్తలు తీసుకోలేకపోతే అది చాలా సమస్యలను కలిగిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యకరమైన శరీరం కోసం పండ్లను తీసుకోవడం అవసరం. అయితే సాధారణంగా మనం తెల్ల జామ తింటాము, కానీ ఎర్ర జామ పండు ఆరోగ్యానికి ఎన్నో అద్భుత ప్రయోజనాలను కలిగిస్తుందని మీకు తెలుసా? ఉష్ణమండల యాపిల్ అని పిలువబడే ఎర్ర జామ పండ్లను సైడియం గుజావా అని కూడా వర్గీకరిస్తారు. సాధారణంగా యాపిల్ జామ అని పిలుస్తారు. ఇవి ప్రపంచ వ్యాప్తంగా వివిధ ఉష్ణమండల ప్రాంతాలలో లభిస్తాయి. అయితే మనం తరచూ తినే తెల్ల జామ పండు కన్నా ఎర్ర జామ పండు తినడం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయట. ఈ ఉష్ణమండల పండులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్ తో నిండి ఉంటుంది. ఈ జామ పండ్లలోని యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు మీ చర్మం వృద్ధాప్యాన్ని నెమ్మదింప చేయడంలో సహాయపడతాయి. జామ పండ్లు డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర నియంత్రణను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఎర్ర జామ పండును తీసుకోవడం ద్వారా శరీరంలో ఐరన్ ను తిరిగి నింపుకోవచ్చు.